నమ్మకమైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలుపుతూ ఈనాటి బంగారు పరిగను కొంత ధ్యానం చేస్తూ ప్రభు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నేను ఆరంభిస్తానండి. ఒక నాయకుడు వేదికపై చాలా చక్కగా ప్రసంగిస్తాడు. గురిచూచి బ్రతకాలి. మరి ప్రతి అణువు క్రీస్తుపై గురి నిలిపి అర్పించాలి. క్రీస్తు పునరుత్థానం గురించి ఒక హతసాక్షి సాక్ష్యంలో నిరూపించబడుతుంది కదా. క్రీస్తును ప్రేమించట్లో దాగిన శక్తి శ్రమను భరించే సమర్థతనిస్తుంది. ఆయన ప్రేమలోనే ఆ దాగి ఉంటుందండి ఆ శక్తి. మనం అప్పుడు ప్ర శ్రమలన్నీ కూడా ఓర్చుకోగలం. మరి మరణం ద్వారా హతసాక్షి యొక్క జ్ఞాపకాలు నిత్యము మన జీవితాల్లో నిలిచిపోయి మనకు స్ఫూర్తినిస్తాయి. మనం దేవుని ప్రేమించడానికి ప్రేరణిస్తాయి. ఒక హతసాక్షట, ప్రభు నా జీవితంలో నా రక్తాన్ని నీకు అర్పిస్తాను, నీ నన్ను నీ ప్రేమాగ్నిలో దహింపచేయి, నా జీవితం మరి నీదే, నేను దాచుకోలేను, నీ రక్తధారల ప్రవాహంలో నా రక్తం కలిసి ప్రవహించాలని, అది అనేకులకు ఆదర్శ జీవితాన్ని ప్రసాదించాలని నా ఆశయం. మరి నిజంగా అది చాలా చక్కటి అనుభవం. మరి అదే కాదు, మరి ఒకవేళ మరి సామెతలు పదకొండు ముప్పైలో జ్ఞానముకై మనం ప్రార్థించాలి. వేదికపై పాట పాడేవారు తను తను మరిచి వాయిస్తారు కదా. ఒక నాయకుడు వేదికపై ఎంతో చక్కగా ప్రసంగిస్తాడు. అయితే గురి చూచి బ్రతకాలి. ప్రతి అణువు క్రీస్తుపై గురి నిలిపి అర్పించగలగాలి. క్రీస్తు క్రీస్తు యొక్క పునరుద్ధానము ఒక హతసాక్షి సాక్ష్యంలో నిరూపించబడింది కదా. అయితే మనం మరి నిజంగానే మన జీవితాల్లో మరి నమ్మకంగా గొప్ప భక్తుల్ని అనుకరించడం మనకెంతో మరి మేలు చేకూరుస్తాయి. పరిశుద్ధంగా జీవించాలంటే ఒక పరిశుద్ధిని గురిగా పెట్టుకోవాలి. అది యోసేపే మనకి మంచి ఆదర్శం. నీతిగా జీవించాడు కదా. పాపాన్ని పాపానికి దూరంగా శోధన జయించాడు. నీతిమంతుని గురిగా పెట్టుకోవడంలో యోబు కూడా యథార్థంగా జీవించాలనే స్ఫూర్తినిస్తుంది. దానియేలు ప్రార్థనాత్మ కలిగిన భక్తునిగా జీవించాలని మరి గురిగా పెట్టుకోగలం. నమ్మకంగా జీవించే ధన్యత ఇస్తుంది. నమ్మకమైన వారిని గురిగా పెట్టుకుంటే మోషే మరి ఎంతో నమ్మకంగా మరి దేవుని యొక్క ఇండ్లంతటా నమ్మకంగా ఉన్న మోషేను మనం ఆదర్శంగా పెట్టుకోవచ్చు. మరి పౌలు ఎంతో ప్రయాసపడ్డాడు, ఆత్మల భారం కలిగి ఉన్నాడు, అనేకులకు దీవెనకరంగా ఉన్నాడు, ఎన్నో విలువైన పత్రికలు రాశాడు. ఆయన ఆదర్శంగా పెట్టుకోవాలి. మరి తగ్గింపు జీవితం జీవించాలనుకుంటే మరి దేవుని స్తుతించే ఆత్మగల వ్యక్తిగా మనల్ని దావీదుని మనం ఆదర్శంగా పెట్టుకోవచ్చు.
యేసు వైపు చూస్తూ, విశ్వాసంలో కర్తయు దాన్ని కొనసాగించేవాడినైనా యేసు వైపు చూస్తూ మనం సాగిపోవచ్చు. నిజంగా క్రీస్తు ప్రేమ స్వరూపి. ఆయన్ని ఏ విధంగా స్తుతించాలి అంటే ఆది సంభూతుడు, సర్వాధికారి, నిత్య జీవము గల దేవుడు, నీతి సూర్యుడు, నీతిమంతుడు, నిజదేవుడు, నిత్యుడగు తండ్రి, విమోచకుడు, పరిశుద్ధుడు, ఇమ్మానుయేలు, సమాధానకర్త, సజీవుడు, ప్రభువులకు ప్రభువు, లోకమునకు వెలుగు, మరి మార్గము, సత్యము, జీవము. ఇలా మనము ఎన్ని వేల పదాలతో అన్నా దేవుని స్తుతిస్తూ ఆయనకి దగ్గరగా రావడానికి, ఆయన హృదయాన్ని దోచుకోవడానికి మనం ఎప్పుడూ సదా ప్రయత్నిస్తూనే ఉండాలి. అయితే క్రైస్తవ హృదయాల్లో మరి ఎన్నో కొన్ని విగ్రహాలు ఉన్నాయి. అవన్నిటినీ అది సామాన్యంగా మనకి గుర్తించుకోలేని విగ్రహాలు, అవి మన వెలికి తీసి మీకు భక్తులు చెప్పిన అనుభవాల్ని మీకు జ్ఞాపకం చేస్తాడు. అదే ఒక చక్కటి రెండు మాటలు ఉన్నాయి ఇక్కడ. ఒకటో కొరింథీ పది పద్నాలుగులో విగ్రహారాధనకు దూరంగా పారిపోండి. ఒకటో యోహాను ఐదు ఇరవై ఒకటిలో చిన్నపిల్లలారా విగ్రహంలో జోలికి పోకుండా జాగ్రత్త పడండి. విగ్ర అంటే ఈ రెండు మాటలు చూడండి, దూరంగా వెళ్ళాలి, జోలికి పోవద్దు, జాగ్రత్తగా ఉండండి. ఆ విగ్రహం అంటే ఏంటి? మనం బొమ్మలు పెట్టుకోవడం కాదు. దేవునికి బదులు దేన్ని మనం అక్కడ ఆలోచిస్తే అదే విగ్రహం అంటారు. ఆయన్నే సేవిస్తూ మరి ముందుకు సాగిపోవాలి. అది ఒక వస్తువే అవ్వచ్చు. దాని ఆ విగ్రహారాధన అంటే ఏంటో అర్థం చేసుకోవాలి. దేవుని కంటే ఎక్కువగా నీ జీవితంలో ఏదైనా ప్రేమిస్తే అది ఒక విగ్రహమే. మరి అది కానీ ఇరవై రెండులో అబ్రహాము ఇస్సాకుని మరి విగ్రహంగానే చూసుకున్నాడు. అప్పుడే బలి ఇవ్వమని పరీక్షించాడు. మరి మరి దేవుని కంటే ఎక్కువగా ఆసక్తి కలిగి ఉన్నామా ఆలోచించుకుందాం. దేవుని దేవుని వాక్యం హృదయంలో భద్రత. సెల్ ఫోన్ని మనం ఎక్కువగా ప్రేమిస్తూ దాంతో ఎక్కువ టైం గడిపితే కూడా అది కూడా విగ్రహమే. మరి దేవుని కంటే దేవునికి కన్నా ఏది ఎక్కువగా ఆకర్షిస్తే అది విగ్రహమే. ఆకర్షణే మనల్ని మన పాపంలోకి పడదోస్తుంది. మరి దేని విషయమే ఎక్కువ మాట్లాడుకుంటామో అది కూడా ఒక విగ్రహమేనట. దేవుని కంటే ఎక్కువ ప్రాముఖ్యతనిస్తే అది కూడా ఒక విగ్రహమే. దేవుని కంటే నీ సమయాన్ని ఎక్కువగా వాడితే అది కూడా నీ విగ్రహమే. నీవు ఎవరితో ఎక్కువ గడుపుతున్నావో టైము అది కూడా నీ విగ్రహమే. మరి యెహోషువ నలభై ఇరవై నాలుగు రెండులో మెసొపొటేమియాలో అబ్రహాం ఫ్యామిలీ గురించి, ఆయన విగ్రహారాధికుడే కానీ చంద్రుని ఆరాధించేవాడు. ఒక మరి ఆ టైంలో మరి మనం ఆ విగ్రహాలను వదులుకొని దేవుని పిలుపు మేరకు ఎంతో విధేయత చూపించి గుడారాల్లో నివసిస్తూ దేవుని ఎంతగానో ఎంతో ఆ పరిశుద్ధమైనటువంటి పట్టణం కోసం నిరీక్షించిన అబ్రహాము ధన్యుడు. హబక్కూకు రెండు పద్దెనిమిదిలో మరి చెక్క పని చేసేవాడు వాడు మూగ బొమ్మలు నిరూపించడం వల్ల ప్రయోజనం ఏంటి? కర్రను చూసి తమ్మని చెప్పు వాడికి శ్రమ, అవి కర్లవు మెర్లవు. నూట ముప్పై ఐదో కీర్తన పదిహేను నుంచి పదిహేడు వరకును, నూట పదిహేనో కీర్తనలో కూడా విగ్రహాల గురించి స్పష్టంగా ఉంది. కదలవు, చూడవు, మాట్లాడవు. మరి ఏలియా కూడా కర్మేల్ టైంలో మరి మరి బయలుదేవత ఆరాధికుల మధ్య సవాల్ చేశాడు. అబ్రహాం జీవితము సవాలు. మరి సెల్ ఫోన్స్, వస్త్రాల కోరికలు, మరి ఆహారము, నిద్ర, ఇవన్నీ కూడా మనకి మరి ఎక్కువ సమయం గడిపేదిగా ఉంటే, విగ్రహంగా మనకు ఉంటే అని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆదికాండం ముప్పై ముప్పై ఐదు మూడులో మరి యాకోబు తన వారిని పిలిచాడు. ఎప్పుడు మరి మళ్ళీ తిరిగి నాన్న వాళ్ళ దగ్గరకు వచ్చేటప్పుడు మీ వద్ద అన్య దేవతలు పారవేసి హారంలో ఉన్నాయి పారవేసేసి బేతేలుకు రండి. బేతేలు అంటే ఏంటిది? దేవుని ఇల్లు. దేవుని దగ్గరికి మనం రావాలి. ఇవన్నీ వదిలిపెట్టేయాలి. అది మనకు కూడా ఆ మాట వర్తిస్తుంది. దేవునికి మూడు స్టేజెస్లో ఉంటామని ఒక భక్తుడు పెట్టాడు, చెప్పాడు. ఏమనంటే మనం ప్రభు రక్తంలో కడగబడిన అనుభవం ఒక స్టేజీ అయితే, మరి పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడేది రెండో స్టేజ్ అయితే, పరిపూర్ణంగా సంపూర్ణంగా దేవుని చిత్తంలో జీవించడం మూడో స్టేజీ. మనం ఏ స్టేజ్లో ఉన్నామో ఇక్కడ బేతేలుకు రమ్మని ఆహ్వానిస్తున్నాడు. రాహేలు ఆ నాన్నగారి గృహదేవత దాచుకుంటే తనకు ఆస్తిలో భాగం వస్తుందని ఆశపడిందో ఏమో, ఆ మొత్తం మీద ఆ గృహదేవత బట్టలో చుట్టి పెట్టిలో పెట్టుకుంది. అదే సరే, అప్పుడు వాళ్ళ నాన్న వచ్చి ఎక్కడుందమ్మా విగ్రహం అంటే ఈ అనుమానపడి అమ్మా నువ్వు లే అని అంటే, నాకు నా ఒంట్లో బాగాలేదు, నేను ఈ పెట్టి మీద నుంచి లేవనని చెప్పి అది అబద్ధం ఆడిపోద్ది. అయితే దేవు జీవ మరణాలు నోట్లో వస్తాయి కాబట్టి యాకోబు ఆ విగ్రహం ఎక్కడుందో వాళ్ళు చనిపోతారని చెప్పిన మాట ప్రకారంగా కొంతకాలానికి రాహేలు కూడా ప్రియమైనటువంటి భార్య చనిపోయింది. బెన్యామీను కనేసి వెంటనే చనిపోయింది, నష్టం వచ్చింది. అందుకే విగ్రహాలను శుద్ధి చేసుకోండి, మీరు పరీక్షించుకోండి. తర్వాత యాకోబు చెప్పిన మాటల్లో మీరు వస్త్రాలు శుద్ధి చేసుకోండి. వస్త్రాలు అంటే ఏ వస్త్రాలు? నీతి వస్త్రాలు ధరించండి, మరి పరిశుద్ధ అలంకారాలు ధరించుకోండి, బేతేలుకు రండి, ప్రభు వైపు చూడండి, ఈ విగ్రహాలు మనకొద్దు మరి అని చెప్పాడు. అదే తప్పిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు కూడా తనకి పాపాలు విడిచిపెట్టాలి, వస్త్రాలు మార్చుకుని నీతి వస్త్రము ధరింప చేసుకోవాలి, తర్వాత మంచి సహవాసానికి రావాలి. అదే తప్పిన కుమారుడు పొందుకున్నాడు. మనం దేవుని స్థానంలో ఇవన్నీ కూడా మనం గమనించుకోవాలి, ఏది పెట్టుకోకూడదని. యెషయా రెండు పదకొండులో మొదటిదిగా మనకి విగ్రహంలో ఒకటి మంది మనం గుర్తుపెట్టుకుందామండి. పదే పదివేళ్ళు పది మాటలు గుర్తుపెట్టుకుందాం. మొదటిది మరి ఏంటంటే గర్వం. అది యెషయా రెండు పదకొండులో మనుషులు గర్వము అణదొక్కబడుతుంది, కళ్ళల్లాడు నాలుక, ద్వేషించే నాలుక అది మనకు అసహ్యం దేవునికి. వినయము దేవునికి సంబంధించింది. గర్వము సైతాను మనసు. అది జీవించే ప్రాంతంలో మనకి అన్ని రకాలుగా మరి ఆస్తి గర్వము, మరి ఎన్నో రకాల బలగం గర్వము, ఎన్నో రకాల గర్వాలు మనకు ఉంటాయి. అది ఆలోచనల వల్ల ఈ గర్వం అన్నీ కూడా మనం పారద్రోల్చుకోవాలి. అదే ఈ గర్వం అనేది మనకు అస్థిర ధనం వల్ల అతిశయించకూడదు. తిమోతి తెలిపాడు, గర్వం పనికి స్థితి చేస్తుంది. మరి గరిష్ఠులకు గర్వం అణుస్తాడు కాబట్టి సుంకరి పరిసయ్యుని దగ్గర మనకి స్పష్టంగా చూస్తాం, గర్వ మాటలతో పరిసయ్యుడు హీనపరుస్తూ సుంకరిని మాట్లాడాడు. మనకి నాలుగులో కూడా గర్వ మాటలు దేవుడు వింటాడు, తగ్గింపు ఉండాలి. మరి సుంకరి ఎంతో వినయంతో ఉన్నాడు, వారి మధ్య దేవుడు ఉంటాడు. కాబట్టి మొదటిది విగ్రహము గర్వము, దాన్ని దూరపరుచుకోవాలి. రెండవ విగ్రహము దురాశ.
దురాశ, లస్ట్, అది మనం కోరుకోకూడదు. అది లస్ట్, పరస్త్రీని ఆశించడం కూడా లస్టే. మత్తయి ఐదు ఇరవై ఏడులో ఉంది. అది చూపు చూపు చూసినా సరే వ్యభిచారమే అన్నారు. పాపము దురాశ మరణం కంటుంది. లోతు ఆ బచ్చగా ఉండేదాన్ని దురాశతోటి వెళ్ళి నాశనం అయిపోయాడు. భార్య భార్యని జారిపోయింది. పాప బంధాల్లో పడిపోయి రెండు జాతులకు మూల పురుషుడైపోయాడు. అవ్వ కూడా దురాశతోటే అసలు వాస్తవాన్ని పోగొట్టుకుంది. ఆకాను ప్రాణం పోగొట్టుకున్నాడు. గేహజీ కుష్టు తెచ్చుకున్నాడు. దావీదు ఇతరుల భార్యను కోరుకుని దురాశతో నలుగురు బిడ్డల్ని పో పోగొట్టుకుని హంతకుడు అయ్యాడు. ఎంతో ఏడ్చి రికవర్ అయ్యాడు అనుకోండి. అయినా సరే ఏ స్థితిలో ఉన్నా మనకు సంతృప్తి కావాలి. రెండవది దురాశకి ఆశించకూడదు, మనకు మించింది ఆశపడకూడదు, తృప్తి పడాలి. మీకు మూడోది ఫిజికల్ థింగ్స్, కనబడే వస్తువులు. నిర్గమకాండ ఇరవై మూడు నుంచి ఐదు ఏ రూపం మనలో ఉండకూడదు. సెల్ ఫోన్ అవ్వచ్చు, అది టైం దొంగిలించేస్తుంది. అది దేవుణ్ణి దూరపరిచే ఏ వస్తువైనా దాన్ని తృప్తి పడితే అది కూడా విగ్రహమైన గమనించుకోవాలి. అది పరమా అదంటే ప్రమాదకరమైన స్థితిని తీసుకొస్తుంది. నాలుగవదిగా ప్రమాదకరమైన విగ్రహము నేను, నేను అనే అహం, నేను అనే మాట, నా వల్ల నేను జరుగుతుంది, నేను లేకపోతే ఏమీ లేదు అని మనం అతిశయించే వాళ్ళంగా ఏ విషయంలో కూడా ఏ దేన్ని బట్టి అతిశయించకుండా నేను అనే మాట రానియకూడదు. మత్తయి ఆరు ముప్పై మూడు దేవుని రాజ్యాన్ని వెతకాలి. ధనవంతుడు నా ప్రాణమా తినుము సుఖించుము అన్నాడు. నేను నాకు అనేది మాత్రం అది చాలా హానికరమైన మాట. నాబాలు కూడా ఎవడు వీడు అని చెప్పి దావీదుని ఎంతో సహాయం చేసినటువంటి ప్రజల్ని తన్ని కూడా దూషిస్తూ నా డబ్బు ఇస్తానా అన్నాడు. మనం సంపాదించుకున్న స్వార్థం ఉంటుంది నా అనేది. ఇతరులు ఎవరిని అడిగినప్పుడు మనం ఏది ఇవ్వలేని వారంగా ఉంటాం. సొంత వాళ్ళకు కూడా నాది అనేటువంటి ఆహాన్ని మనం పోగొట్టుకుంటే అది అది కూడా ఒక విగ్రహంగా ఉంచుకోకుండా ఉండాలని భక్తుడు చెప్తున్నాడు. ఐదు, అల్లరితో కూడిన ఆటపాటలు, అది ఎంటర్టైన్మెంట్. ఎక్కడైనా వినోదం ఉంటుంది కదా, జాగరూకతతో మనం ఆ భక్తి చేయాలి. నే శరీరాశ, నేత్రాశ, జీవపు డంభము, వీటి వల్ల మనం అల్లరితో కూడిన ఆటపాటలతో మనం జీర్ణించుకోకూడదు. కొలసి మూడు పదిహేడులో ఏమి చేసినా దేవుని కొరకే ఆయన పేరట చేయాలి. వారి టైము సద్వినియోగం చేసుకోవాలి. వ్యర్థమైన ఎంటర్టైన్మెంట్స్కి మనం ఎక్కువ సమయం ఇవ్వకూడదు. ఒకవేళ అది పరీక్షించుకుందాం. తర్వాత ఆరవది లోక పద్ధతులు. నిజమే, వాస్తు చూసుకోవడం కానీ, మరి మనుషుల మార్కు ఏడో అధ్యాయము ఎనిమిది తొమ్మిదిలో మనుషులు పారంపర్య పారంపర్య ఆచారాలను బట్టి అనుసరిస్తూ దేవుని మార్గం మరి మర్చిపోతున్నారు. అది ఒకళ్ళు సంప్రదించటం, మంచి రోజా కాదా అని సంప్రదించటం, తర్వాత కట్నాలు అనుకోవడం లేదు. మరి ఎక్కువగా అంత ఎక్కువ కట్నం అయితే ఎక్కువగా అంతగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. పైకి మరి భక్తిగానే ఉంటారు కానీ లోపల లోపల వాళ్ళ స్వార్థపూరిత జీవితాలు మనం గమనిస్తాం. ఏమీ తెలియనట్టుగానే ఉంటారు. మరి ఏదో రకంగా కట్నం బదులు గిఫ్ట్ అని చెప్పి మారు పేరు పెట్టుకుని ఆశపడే వాళ్ళేరా? వాస్తు, తిథులు, జాతకాలు, తారీఖులు, ప్రవచనాలకు వేచి ఉండటం, దృష్టి తగిలిందంటారు. ఇవన్నీ కూడా కొన్ని మనం ఇవన్నింటినీ దూరపరుచుకోవడం చాలా అవసరం. అవి కూడా విగ్రహంగా ఉండకూడదు. ఏడవదిగా మతం. ఒక విగ్రహం మనలో ఉందా? ఇరు మరి అది మార్గమే కానీ దేవుని చేరేది మత మతమే కాదు. పోగొట్టుకున్న పరదేశం సంపాదించుకునే చక్కని మార్గం. నేనే మార్గము, సత్యము, జీవం అన్నాడు. ఈ మార్గంలో పోవాలి. ఇజం లేదు. జైనిజం, బుద్ధిజం ఇలాంటి ఇజాలు ఏమి క్రిస్టియానిటీలో లేదు. క్రీస్తువులే బ్రతకాలి. ఆదివారం చర్చికి ఒక గంటలు గడిపేసేసి క్రైస్తవులు అనుకుంటున్నామా? అది మామూలుగా ఒక పద్ధతిలో మామూలు రోజుల్లో మామూలుగా జీవించేస్తున్నామా? అది సమాధులు పదే పదే దర్శించుకోవడం, ఏ ఎక్కువ దుఃఖపడటం, ఇవన్నీ కన్నా సున్నపు కొట్టిన సమాధులుగా ఉండ ఉండక ప్రభు వైపు చూస్తూ నిరీక్షణతో సాగిపోవాలి. ఆ నిరీక్షణ జీవితం జీవించాలి. మతం అనే మత్తులో మనం ఉండకూడదు అని, ఇది ఒక విగ్రహంగా ఉండకూడదని హెచ్చరిస్తున్నాం. సరే, ఇంకోటి కోపం, anger. Anger danger, D A N G E R danger. ఆ డి తీసేస్తే యాంగర్. మనం యాంగర్తో లీనమైపోయామంటే డేంజర్లో పడిపోతామని గుర్తుపెంచుకోవాలి. కోపగించుకున్నట్టు కానీ పాపము చేయకూడదు. ఎఫెసీ నాలుగు ఇరవై ఆరు. కాబట్టి సౌలు కూడా చాలా కోపంగా ఉండే ఎంత భయంకరంగా దావీదుని హింసించాడు కదా. నామ అదంటి అదంటి హామాను కూడా ఉగ్రుడైపోయి చాలా బాధలు తెచ్చిపెట్టాడు మొర్దెకైకి. కానీ ప్రభు తారుమారు చేశాడు అనుకోండి. హేరోదు కోపమే, హిట్లర్ కోపమే, స్టాలిన్ కోపమే. ఇలా కోపంగా తలుచుకుంటే ఎంతోమందికి మన కుటుంబాల్లో కూడా ఎంతోమంది యజమానులు కోపగిష్టులుగానే ఉండి తల్లులు ఎంతో సాత్వికులుగా ఉంటూ గమనిస్తాం. తల్లులు మరి భయంకరమైనటువంటి కఠినులు అయ్యి ఉండి నోటి దురుసుతో కత్తిపోటు వంటి మాటలు మాట్లాడే ఆడవాళ్ళు లేరా? ఎన్నో రకాలుగా ఆడవారు కానీ మగవారికి కానీ కోపం అనేటువంటి విగ్రహం పోగొట్టుకోవాలి. కోపం ఒక విగ్రహమే కనుక దాని బదులుగా మనము ప్రేమను ధరించుకోవాలి. మరి ముఖ్యంగా అందరం మరి వరి, ఫియర్. అందుకే దావీదు తనకు తానుగా మాట్లాడుకుంటాడు, నా ప్రాణమా నాలో నీవు ఎందుకో కుంగున్నావు, యెహోవా యందే నిరీక్షించు, ఈతి బాధలు కఠిన శ్రమలు కలిగిన వేళ మరి నీ కోసం ప్రాణం పెట్టిన దేవుని తలంచుకో అని ఎవరి భుజం వాళ్ళు తట్టుకోవాలి, ఎవరి కన్నీరు వాళ్ళు తుడుచుకోవాలి. ఎవ్వరు కోరుకున్న ఆదరణ ఎవ్వరు ఇవ్వలేరండి. నా జీవితంలో నేను చూశాను, సముద్రంలో మంచినీళ్ళు దొరకవు. అలాగే ఈ లోకంలో మనకి ఏ రకంగా మన దాహం తీరేది ఆ జీవజల నిధి అయిన క్రీస్తు దగ్గరే. ఆ విగ్రహానికి భయాలకి దూరంగా ఉండాలి. అందుకనే భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడకు. భయపడుటెందుకు బైబిల్ నందున నయముగా వాగ్దానంబులు కలవు, భయపడకూడనడి పలుకులు జయముగలుగా మూడు వందల అరవై ఐదు కలవు ఏడాది పొడుగున, భయపడకు నిరాశ పడకని దావి దేవదాసయ్య గారి చక్కటి పాట. నీవే స్వయముగా నీ నీ కష్టాల్లో దేవా అని ప్రార్థిస్తే ఆయన నీకు మీద దాటి కీడు రానియక ఆదుకుంటాడు.
దాన్ని పాపములన్నీ పరిహరిస్తాడు, ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు. ప్రతి విషయంలో విజ్ఞాపన ప్రార్థనగా మన కృతజ్ఞతాపూర్వకంగా విన్నపాలు దై సమర్పించుకోవాలి. మనకి వరిని, ఫియర్ ఈ రెండు మన జీవితాల్లో ఎక్కువ విగ్రహాలుగా ఉంటున్నాయండి. ఎవరికైనా తప్పదు. మనం ఎన్నో అనుభవాలు చూసుకున్నాం. ఒకసారి నిరాశ గురించి కూడా నేను చెప్పాను. ఏలియాకి తప్పలేదు, దావీదుకు తప్పలేదు, మరి పౌలు కూడా తన సాక్ష్యం చెప్పినప్పుడు తప్పలేదు, క్రీస్తు కూడా నా గిన్నె నుండి తొలగించమన్నాడు. ఎవరికైనా తప్పదండి. కానీ ఎప్పటికప్పుడు మనం దులుపుకొని ప్రభు వైపు చూస్తూ నిరీక్షణతో మనం మనం లేవనెత్తుకోవాలి. లెమ్ము తేజరిల్లుము అనే మాట జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు వైపు చూస్తూ సాగిపోవాలి. అదొక విగ్రహంగా మనం ఎంటర్టైన్ చేయకూడదు, దానిలోనే బూడ్ బ్రూడ్ అయిపోకూడదు. ఎంతోమంది నేను నా ఏజ్ గ్రూప్ వాళ్ళని, విధవరాలైన వాళ్ళు, ఈ వయసులో కూడా క్యాన్సర్ వ్యాధిగ్రస్తుతో ఇద్దరు నా ఫ్రెండ్స్ ఇప్పుడు సఫర్ అవుతున్నారండి. వాళ్ళని వింటే నేను ఎంతో దుఃఖపడ్డాను. నిజంగానండి, ఈ డెబ్బై ఏళ్ల వృద్ధాప్యం గురించి బాధపడే సమయంలో క్యాన్సర్ వ్యాధితో బాధపడటం ఎంతో విచారకరమైన అనుభవం. ప్రభు కనీస ఆరోగ్యం ఇచ్చి ప్రభు కొరకు జీవించడానికి నన్ను సిద్ధపరచుకుని నా దుఃఖంలో నాకు ఓదార్పిచ్చి నీ ఆయన వైపు పదాల దగ్గర బ్రతకటానికి సిద్ధపరిచారని నన్ను నేను ధైర్యపరుచుకుంటూ సాగిపోతున్నానండి. అది వరి, ఫియర్ కూడా మనకు విగ్రహంగా ఉంచుకుంటే రోజంతా ఏడవటమే సరిపోద్ది, పాత జ్ఞాపకాలతో కుమిలిపోవాల్సి వస్తుంది. కానీ ప్రభు దగ్గరే ఆ ఏడుపే చేస్తే ఆ కవిల్లో ఆ కన్నీరు దాస్తాడన్న నిరీక్షణతో ముందుకు సాగిపోదాం. లోకమే ఒక విగ్రహం. పదోది లాస్ట్గా ఆ లోక విగ్రహాల్లో యోహాను రెండు పదిహేనులో ఈ లోకమునైనను మరి లోకంలో లోకంలో ఉన్న వాటినైనను మీరు ప్రేమించద్దని చెప్పాడండి. మనం ప్రేమించకుండా ఉండలేం. మన బిడ్డల్ని, మన కుటుంబాల్ని, మన ఆస్తిని, మన జీతాల్ని, మన బంధువుల్ని ప్రేమించకుండా ఉండగలమా? కానీ దాన్ని ఎంత సర్కిల్లో ఉంచాలో, ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. దేవునికి రాజ్యము నీతిని వెతుక్కుంటూ ఆయనకు ప్రాధాన్యత ఇవ్వాలి అనేదే ఈ ఈ సందేశం. అయితే ఏదో టైంలో ఇవన్నీ కూడా ముందు ఎదురవుతూనే ఉంటాయి. ఈ పది అనుభవాల్లోని జాగరూకతతో మనం గమనించుకుని దేవుని యొక్క స్ఫూర్తితో, దేవుడిచ్చినటువంటి శక్తితో మనం ఎన్ని అధిగమించి మరి ఈ విగ్రహాలన్నింటినీ దూరపరుచుకుని తొలగించుకుని జీవించుకోవాలి. ఒక చక్కని ఉదాహరణ ఏంటంటే, అబియా తర్వాత ఆసా రాజయ్యాడు. అతను ఆ ప్రాంతం అంతటినీ చికిత్స చేశాడు. విగ్రహాలు తుత్తునీయులుగా పారది చితగ్గొట్టి దూరంగా కనబడకుండా తుత్తునీయులు చేసేశాడు. రెండో దినవృత్తాంతం పద్నాలుగు పదిలో దేవుని దృష్టికి అనుకూలంగా ఉన్నాడు. మనం కూడా దేవుని దృష్టికి యథార్థంగా ఆయనలాగానే ఉండాలి. ఆయన నిజంగానే యథార్థవంతులను బలపరచడానికి ఆయన కనుదృష్టి సంచారం చేస్తుంది అన్నారు. ఆయన కను కన్నులు మన హృదయములు మూలుగులు, మన మాటలను, తలంపులను మన మనసులో పుట్టక ముందే ఆయన గమనించే దేవుడు గనుక, సృష్టికర్త గనుక ఆయన దృష్టిలో మనం నిందా రహితులుగా జీవించడానికి ఆశపడదాం. అనుకూలంగా యథార్థంగా ఆశావలే జీవించడానికి మనం నడుం కట్టుకుందాం. ఆయన తర్వాత యాకోబు చెప్పినట్టుగా మనం పరిశుద్ధత నుంచి ప మరి ఆ పరిపూర్ణులుగా ఉండటానికి బేతేలుకి వెళ్ళాలి, దేవుని గృహానికి వెళ్ళాలి, ధర్మశాస్త్ర విధులు అని అనుసరించాలి. ఆశావలే ఆజ్ఞలన్నీ అందరికి ఆజ్ఞాపించి ఆ పట్టణంలో ఆ విగ్రహాలు లేకుండా చేసి ఆ ప్రాకారాలన్నీ కూడా దిట్టపరుచుకున్నాడు. ఆ ప్రార్థన అనే ప్రాకార ప్రాకారాలు మన గృహం చుట్టూ, మన సమాజం చుట్టూ మనం కట్టుకోవాలి. మనం తిరిగి తిరిగి మనం ప్రభు వైపు చూస్తూ ఈ పాతయన్నీ వదిలిపెట్టుకుని మనం జీవంతో నిరీక్షణతో ఆయనను హత్తుకుని జీవించడం సిద్ధపడాలి. అప్పుడే మనకి ఆశ జీవితంలో ఎట్లాగైతే నెమ్మది విశ్రాంతి దొరికిందో అలాగే మన కుటుంబాల్లో సమాధానము కలుగుతుంది, నెమ్మది నెలకొల్పుతుంది. ఈ పది పాయింట్లు కూడా మనం గుర్తుపెట్టుకుని ఏ రోజుకి ఆ రోజు మనం ఇవన్నీ మనలో ఉన్నాయేమో తలంచుకుంటూ ప్రభు వైపు చూస్తూ సాగిపోవడానికి మనం ఎప్పుడు ఇష్టపడాలండి. మనం ఆయన యొక్క చిత్తంలో మనం జీవించడానికి ఏనాడు కూడా దాన్ని జారిపోకుండా మళ్ళీ మనం సిద్ధపరచుకోవాలి. మరి మొదటిగా గర్వం అనేది తొలగించుకోవాలి, దురాశ తొలగించుకోవాలి, కనబడే వస్తువుల పట్ల ఆశ కలిగించుకుని దాని మీద వెంటబడే మనసు పోగొట్టుకోవాలి, నేనే అనే విగ్రహం పోగొట్టుకోవాలి, అల్లరితో కూడిన ఆటపాటలు వదులుకోవాలి, లోక పద్ధతులన్నిటి కూడా వదులుకోవాలి. మరి మతం అనే మత్తులో నుంచి దూరపడాలి, కోపంను వదులుకోవాలి. కోపం అనేది మనకి ఎక్కువగా ఉంటుందండి, దగ్గరగా ఉండే బలహీనత అది. అవన్నిటినీ కూడా మనం వదులుకొని మనం ప్రభు వైపు చూడటానికి ఆశపడాలి. వరి అనేటువంటిది, ఫియర్ అనేది భయము, చింత అది పూర్తిగా వదులుకోవాలి. లోకం లోకం అది దాన్ని లోకమైనా లోకంలో ఉన్నదాన్నైనా ప్రేమించద్దు. ఇవన్నీ ఆజ్ఞలేనండి. ఆ సందే హెచ్చరికలు, ఆజ్ఞలు ఆశ జ్ఞాపకం చేసుకుందాం. ఇవన్నీ అనుభవాల ద్వారా మనం దేవుని ఎక్కువగా మనం దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాం, ఎవరిది దేన్ని వాడుకుంటున్నాం, మరి ఏ విషయంలో మనం ప్రాధాన్యత వహిస్తున్నాం, దేన్ని ముందుగా పెట్టుకుంటున్నాం, మన సహవాసం ఎట్లుంది, ఇవన్నీ కూడా మనం ఒక్కసారి ఒంటరిగా స్వపరీక్ష చేసుకొని ప్రభువులో స్థిర స్థిరంగా ఉండి ఆయన ఇచ్చినటువంటి సంతోషము, సమాధానము, ఆనందము ఇహలోకంలో ఉంచుకొని పరలోక వారసులుగా ఉండటానికి సిద్ధపడదాం. ప్రభు అట్టి కృప మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.